ఇస్లాం మతస్థులకు ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసి వాటి మీద మసీదులను నిర్మించే అలవాటు వారి మతం ప్రారంభం నుండే ఉంది. కానీ వారు ప్రార్థించే అల్లా ఎవరు అనేది మాత్రం వారికి తెలియదు. అల్లా ప్రస్తావన ఇస్లాం మతం ప్రారంభానికి ముందు నుండే ఉంది. చాలామంది అభిప్రాయం ప్రకారం హిందుత్వంలో ప్రధాన దైవమైన పరమేశ్వరుడే అల్లా. ఇస్లాం మతస్థులు ఆచరించే ఆచారాల వెనుక ఉన్న కారణాలు, ఇస్లాం మతానికి మన ఇతిహాసాలకు ఉన్న సంబంధాన్ని ముందు వీడియోలలో వివరించడం జరిగింది. హిందుత్వానికి ఇస్లాంకు ఉన్న సంబంధాన్ని ఇస్లాం మతాన్ని ఆచరించే దేశాల చరిత్రకారుల రచనలలో తెలిపారు. ఆ విశేషాలను కూడా ఆ వీడియోలలో వివరించడం జరిగింది. భవిష్య పురాణంలో ఇస్లాం మతం అంతం గురించి కూడా చెప్పబడి ఉంది. వీటన్నింటికీ సంబంధించిన విశేషాలను వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింకుల మీద క్లిక్ చేసి ఆ వీడియోలలో చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం ఆచరించే వారికి అత్యంత పవిత్రమైన మక్కాలోని కాబాలో శివలింగం ఉందనేది కొంతమంది చరిత్రకారుల వాదన. ఆ శివలింగానికి ఎప్పుడైతే అభిషేకం జరుగుతుందో ఇస్లాం మతం అంతం అవుతుందని మన ముందు వీడియోలలో చెప్పడం జరిగింది. అలాగే కాబా మీద ఒక వ్యక్తి పాలు పోసిన వీడియో వైరల్ అయింది. ఆ తర్వాత ఇస్లాం మతం యొక్క అంతం ప్రారంభమైందని తెలిపే అనేక సంకేతాలను గురించి ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా హిందువులు ఆలయాలకు వెళ్ళినప్పుడు గర్భాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అదేవిధంగా మక్కాలోని కాబా చుట్టూ ముస్లింలు ప్రదక్షిణలు చేస్తారు. అలా చేస్తే వారు చేసిన పాపాలు తొలగిపోతాయని వారి నమ్మకం. కానీ కొంతమంది చరిత్రకారులు అక్కడ మసీదు నిర్మించకముందు మకేశ్వరాలయం ఉండేదని, ఆ ఆలయంలోని శివలింగాన్ని ధ్వంసం చేసి అక్కడే మసీదు నిర్మించారని భావిస్తున్నారు. ఆ శివలింగంలోని కొంత భాగం కాబాలో ఉందని, దాని చుట్టూనే మక్కాకి వెళ్ళిన వారు ప్రదక్షిణలు చేస్తున్నారనేది వారి వాదన. ఆ కాబా మీద ఎప్పుడైతే అభిషేకం జరుగుతుందో తర్వాత ఇస్లాం మతం అంతం అవుతుందనే ప్రచారం విస్తృతంగా ఉంది. ఈ ప్రచారం జరుగుతుండగానే ఒక వ్యక్తి సుమారుగా 5 సంవత్సరాల క్రితం ఒక బాటిల్లో ఏదో ద్రావణం తీసుకువచ్చి కాబా మీద చల్లిన వీడియో వైరల్ అయింది. అతను ఎవరు, ఎందుకు కాబా మీద అటువంటి ద్రావణం పోశాడనే దాని మీద భిన్న వాదనలు ఉన్నాయి. అతను ఇరాన్ దేశానికి చెందిన వ్యక్తిని, అతని పూర్వీకులు హిందువులని, కాబాలో శివలింగం అవశేషాలు ఉండడం వల్ల పాలతో అభిషేకం చేశాడనే వార్త ముందుగా ప్రచారం పొందింది. కానీ తర్వాత సౌదీ అరేబియా వార్తా సంస్థలు ఆ వ్యక్తి సౌదీ అరేబియాకి చెందిన మతిస్థిమితం లేని వ్యక్తిని, కాబా మీద పెట్రోల్ పోశాడని ప్రచారం చేశాయి. ఈ రెండింటిలో ఏ వార్త నిజమని నమ్మినా కాబా మీద అభిషేకం జరిగిందనేది వాస్తవం. అభిషేకం జరిగితే ప్రచారంలో ఉన్నట్లుగా తర్వాత ఇస్లాం అంతం అవుతున్నట్లు సంకేతాలు కూడా మనకు కనబడుతున్నాయి. ఆ సంకేతాలు ఏంటని పరిశీలిస్తే సాధారణంగా మధ్య ఆసియాలోని ముస్లిం దేశాలలో ఇతర మత కార్యక్రమాల పట్ల నియమాలు కఠినంగా ఉంటాయి. ఇతర మతాల వారు చేసే ప్రార్థనలు, ఇతర కార్యక్రమాలు బహిరంగంగా చేయకుండా నియమ నిబంధనలు అమలులో ఉంటాయి. కానీ అబూ దాబి దేశంలో ఇటీవల జరిగిన రామచరిత మానస పారాయణం హిందూ సంఘాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేవలం హిందువులు మాత్రమే కాకుండా ఆ దేశంలోని ముస్లిం మతాన్ని అవలంబించే ప్రముఖులు కూడా పాల్గొన్నారు. వారి ప్రసంగాలలో హిందుత్వాన్ని పొగడమే కాకుండా జై శ్రీరామ్ నినాదాలు కూడా చేయడం కొసమెరుపు. ముస్లింలకు ఎంతో పవిత్రమైన మక్కా మదీనాలు సౌదీ అరేబియా దేశంలో ఉన్నాయి. ఇస్లాంకు అంత ప్రాముఖ్యత ఉన్న సౌదీ అరేబియాలో ఇప్పుడు పిల్లల పాఠ్యపుస్తకాల్లో హిందుత్వానికి చెందిన ఇతిహాసాల విశేషాలను చేర్చడం, హిందుత్వం యొక్క ఆవశ్యకత సౌదీ అరేబియా వంటి ముస్లిం దేశాలు గుర్తించడం నిజంగా మనకు గర్వకారణం. సౌదీ అరేబియా రాకుమారుడు విజన్ 2030లో భాగంగా ramayana, మహాభారత విశేషాలను పాఠ్యాంశాలుగా పిల్లలకు బోధించాలని, ఆయుర్వేదం, యోగాలు మానవ ఆరోగ్యం మీద వాటి ప్రభావం గురించి చిన్నప్పటి నుండి పిల్లలకు బోధించాలని సోషల్ మీడియా ద్వారా ప్రకటన విడుదల చేశారు. ముస్లిం దేశాలలో హిందుత్వ విస్తరణకు మరో నిదర్శనం యుఏఈలో నిర్మించిన అతిపెద్ద స్వామినారాయణ ఆలయం. ఈ ఆలయాన్ని అనేక దేశాలకు చెందిన హిందూ ముస్లింలు స్వచ్ఛందంగా వచ్చి నిర్మించారు. ఈ ఆలయంలో ramayana, shiva puran, భాగవతం, మహాభారతం మరియు జగన్నాథ, స్వామినారాయణ, వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప జీవితాలకు సంబంధించిన అనేక శిల్పాలు చెక్కబడ్డాయి. ఈ ఆలయాన్ని సందర్శించిన 30 దేశాలకు చెందిన ప్రతినిధులు హిందుత్వం యొక్క గొప్పతనాన్ని, ఆధునిక కాలంలో హిందుత్వం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ ప్రసంగాలు చేశారు. ఇటీవల సౌదీ అరేబియాకి చెందిన మౌలానాలు శ్రీరాముని భజనలు పాడడం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీరు శ్రీరాముడిని కీర్తిస్తూ భజనలు చేయడం హిందుత్వం పట్ల సౌదీ అరేబియాలో ఉన్న దృక్పథాన్ని ప్రపంచానికి తెలుపుతుంది. శ్రీరాముని జీవితం ద్వారా ప్రజలు గ్రహించాల్సిన అనేక విషయాలను అక్కడి మౌలానాలు భజనలు పాడి అక్కడి ప్రజలకు వివరించారు. ఇవే కాకుండా ముస్లిం దేశాల రాజవంశీయులు ఇటీవల వారి ఇంటర్వ్యూలలో హిందుత్వం యొక్క గొప్పతనాన్ని, ప్రపంచానికి ఆధునిక కాలంలో హిందుత్వం యొక్క ఆవశ్యకతను చెప్పిన వీడియోలు వైరల్ అయ్యాయి. భారతదేశంలోని అత్యధిక ముస్లింలు యోగా హిందుత్వంలో భాగమని యోగా చేయడానికి నిరాకరిస్తారు. కానీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సౌదీ అరేబియా వంటి ముస్లిం దేశాల ప్రజలు యోగా చేస్తూ యోగా వల్ల మన ఆరోగ్యం ఎంతో మెరుగవుతుందని అనేక వీడియోల ద్వారా తెలియజేశారు. మధ్య ఆసియాలో ఇప్పుడు ఆయుర్వేద మందులు వాడడానికి ఆసక్తి చూపుతున్నారు. ఆయుర్వేద మందుల వల్ల ఎటువంటి చెడు ప్రభావాలు ఉండవని, కాబట్టి ఆయుర్వేద చికిత్సా విధానమే ఉత్తమమని ముస్లిం దేశాలలో ఆయుర్వేద చికిత్సా విధానానికి అక్కడి ప్రజలు ఆసక్తి చూపుతున్నారు.
ముందు చెప్పినవన్నీ ముస్లిం దేశాలలో హిందుత్వం వేగంగా వ్యాప్తి చెందుతుందని తెలిపే నిదర్శనాలు. కేవలం మధ్య ఆసియాలోనే కాదు, ప్రపంచం మొత్తం ఇప్పుడు హిందుత్వం యొక్క గొప్పతనాన్ని, మానవాళికి హిందుత్వం యొక్క ఆవశ్యకతను గుర్తించి హిందుత్వం పట్ల ఆకర్షితులవుతున్నారు. ఒకానొక కాలంలో భూమి మొత్తం హిందుత్వం విస్తరించినట్లుగా భవిష్యత్తులో కూడా మానవాళి అంతా హిందుత్వమే ఆచరిస్తారేమో చూద్దాం.